ఇది బండా లేక బస్సా? ఒడిశాలో షాకింగ్ ఘటన. సోషల్ మీడియా రీల్స్ మోజులో యువత ప్రాణాలతో చెలగాటమాడుతోంది. పోలీసులు ఎంతగా హెచ్చరిస్తున్నా, ప్రమాదాలు జరుగుతున్నా కొందరిలో మార్పు రావటం లేదు. తాజాగా ఒడిశాలో జరిగిన ఘటనే ఇందుకు నిదర్శనం. ఒడిశాలోని సంబల్పూర్లో ఆదివారం రాత్రి ఏడుగురు యువకులు ఒకే స్కూటీపై సర్కస్ ఫీట్లు చేస్తూ వీధుల్లో హల్చల్ చేశారు. ఆశ్చర్యకరంగా వీరిలో ఆరుగురు మైనర్లు, ఎవరికీ హెల్మెట్ లేదు. రోడ్డుపై గట్టిగా అరుస్తూ, వేగంగా స్కూటీని నడుపుతూ ప్రమాదకరంగా ప్రయాణించారు. ఈ దృశ్యాన్ని అటుగా వెళుతున్న ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది క్షణాల్లో వైరల్ గా మారింది. విషయం పోలీసుల దృష్టికి వెళ్లడంతో వారు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా స్కూటీని, దానిని నడిపిన యువకుడిని గుర్తించి అదుపులోనికి తీసుకుని వాహనాన్ని సీజ్ చేశారు. స్కూటీ యజమానిపై మోటారు వాహన చట్టం కింద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి 21,500 భారీ జరిమానా విధించారు. మైనర్లకు బండి ఇవ్వటం, పరిమితికి మించి ప్రయాణించటం, హెల్మెట్ లేకపోవటం వంటి అభియోగాలు మోపారు. అనంతరం మైనర్ల తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్లకు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని తీవ్రంగా హెచ్చరించారు.